Kadapa situation is a different situation because కడపలో ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, అధికార పక్షం. అక్కడున్న ప్రజలు భయభ్రాంతులు గురై బ్రతుకుతున్న ప్రజలు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే యువజన శ్రామిక రైతు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే, ఓటేస్తే, ఓటేస్తామని తెలిస్తే మాకు వచ్చే స్కీములు పోతాయి, అవి కాకుండా మా మీద కేసులు పెడతారు, దాడులు చేస్తారు అన్న భయం కూడా ప్రజలలో ఉంది. ఓటుకి 3,500 రూపాయల నుంచి ఇవ్వడం జరిగింది. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారు. డబ్బులు పని చేయకపోతే బెదిరించారు, లేకపోతే కేసులు పెడతామని, స్కీములు తీసేస్తామని, ఇలాంటి ఎన్నో ప్రలోభాలకు కడప ప్రజలు గురయ్యారు. ఇవన్నీ కూడా పనిచేశాయి. నేను కడపలో గెలవకపోవడానికి కారణం టైం అనే నేను అనుకుంటున్నాను. Because నేను కడపలో తిరిగింది కేవలం 14 రోజులు మాత్రమే. 14 రోజులు క్యాంపెయిన్ చేశాము, మిగతా టైం స్టేట్ వైడ్ క్యాంపెయిన్ చేశాము. మేము 14 రోజులు ఎంత కష్టపడినా కూడా we were not able to cover most of the geographical area. చాలా మటుకు రూరల్ ప్రాంతాలలో కనీసం రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది అన్న విషయం కూడా చాలా మందికి తెలియలేదు. మేము పోటీ చేసింది కూడా ఎలాగైనా సరే మళ్ళీ హంతకులు, హత్య చేపించిన వాళ్ళు చట్టసభలకు వెళ్ళకూడదు అని ఉద్దేశంతో మాత్రమే పోటీ చేయడం జరిగింది. సరే, అది జరగకపోయి ఉండొచ్చు, కానీ ప్రజల కంటే పైనున్నది దేవుడు. I'm very sure వాళ్ళ పాపం పండుతుంది, పండే రోజు కోసం దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడని నా అభిప్రాయం.
ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఏం చెప్తారు మేడం? జగన్ నిన్న కామెంట్ చేశారు ట్విట్టర్ ద్వారా, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయి. రెండోది బ్యాలెట్ వైపు రావాల్సి ఉంది, ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలన్నీ బ్యాలెట్ వైపు వెళ్తున్నాయి, మనం కూడా బ్యాలెట్ వైపు వెళ్తే బాగుంటుంది ఒక పోస్ట్ ఆయన చేశారు. సో పైన మీరు కామెంట్ చేస్తారు.
I feel మేధావులు కూర్చొని, సుప్రీంకోర్టుతో సహా అందరూ కూర్చొని, ఇది అంత దేశానికి సంబంధించిన విషయం కాబట్టి అందరూ కూర్చొని ఓ నిర్ణయానికి వస్తే దేశ ప్రజలు హర్షిస్తారన్నది నా అభిప్రాయం.
What the EVM? What's your personal idea about it?
How does it matter what I think personally?
So you were saying that Supreme Court should be involved in the
Exactly. The reason I want Supreme Court to be involved is because I don't know the entire positives and the negatives of it. So there should be intellectuals, there should be the best of the judicial sitting and discussing over it and see the pros and the cons of it and then come to a decision is what I think. Because as of now, I do not have the entire information of the whole topic.
Madam, Jagan పరిపాలన చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి విధంగా అవినీతి లేకుండా చేస్తాన్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుకలు ఎక్కడ మైనింగ్ ప్రతి దాంట్లో కూడా స్కామ్ జరిగిందని చెప్పి ఐడెంటిఫై చేశారు. అలాగే ప్రభుత్వం చేతులు చూసుకొని పార్టీ ఆఫీసులో చాలా మందిని పరిశీలించాలన్నారు.
ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు?
తర్వాత వైఎస్ విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి
ఇది చాలా దారుణం, ఇది చాలా దారుణం. కేవలం ఒక పార్టీ ఓడిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని ధ్వంసం చేయడం అన్నది చాలా దారుణం. రాజశేఖర రెడ్డి గారు ఒక మహానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమ్మకంగా సేవ చేసిన నాయకుడు. సేవ చేస్తూనే ప్రజల మధ్యలో నేను ఇంకా ఎంతో చేయాలి, సాధించాలి అని రచ్చబండకని వెళ్ళి బయలుదేరి వెళ్ళి చనిపోయిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానాయకుడు చనిపోతే దాదాపు 7,000 మంది ప్రజలు ఆ బాధ తట్టుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే చనిపోయారు. అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఒకసారి ఏం చేస్తున్నాము అని ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. చనిపోయిన వాళ్లకు కూడా రాజకీయాలు ఆపాదించడం ధర్మం కాదు. చనిపోయిన వాళ్లకు కూడా గెలుపు ఓటములు ఆపాదించడం న్యాయం కాదు. మరొక్కసారి చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మీకు చేసింది ఏమీ లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి. మీరు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని మీరు, ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతే దీనికి అంతే ఉండదు. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఇంకొకరికి తేడా ఉండాలి అంటే కొంచెం పేషెన్స్ని పాటించాల్సిన అవసరం ఉంది.
మేడం, వైసీపీ నుంచి భారీ స్థాయిలో వలసలు వస్తుంది కాంగ్రెస్ పార్టీకి అంటున్నారు. ఈవీఎం నుంచి కూడా ప్రచారం జరుగుతుంది.
ఈవెన్చువలీ పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే, అన్లెస్ అవి ఎండిపోతే తప్ప.
Madam, will you continue as a PCC president for after
Yes, definitely.
Are you going to take the responsibility of the
There is no taking the responsibility of anything in Andhra Pradesh, because in Andhra Pradesh, Congress is the only party that has stood by the people and has fought for the special status. On the one hand, Mr. Chandrababu Naidu, who was chief minister for 5 years, neglected special status, and then Mr. Jagan Mohan Reddy became the chief minister and continued neglecting the special status. Congress party was the only party fighting for special status and for all the rights of the AP Reorganization Act. The people of Andhra know this, but they also know that their vote should not go to waste. And because they were very decisive that they wanted change, they voted this time with a vengeance for change.
Madam,
ఒక్క నిమిషం అన్న.
పార్టీలో మొన్న సీట్లు ఇచ్చేటప్పుడే పారదర్శకంగా జరగలేదని మీ పార్టీలో నాయకులే బహిరంగ మాట్లాడారు. దీని మీద ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీలో ఒక ఇండివిజువల్ తీసుకునే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఒక కమిటీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ నిర్ణయం ప్రకారమే సీట్లు ఇవ్వడం కూడా జరిగింది. మిగతా వాళ్ళు అంటారా, వాళ్ళు చేసే చిల్లర అలిగేషన్లకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని, నేను సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని నేను అనుకోవటం లేదు. Indiscipline will not be tolerated by the Congress party, and severe action will also be taken against those who resort to indiscipline.
Madam, వివేకానంద హత్యకు సంబంధించి న్యాయం జరగలేదని మాట్లాడుతున్నారు. ప్రభుత్వం స్పందించి ఆ కేసు మీద ఎలా
న్యాయం జరుగుతుందన్న హోప్ మాలో చాలా పెరిగింది. Okay,
Padyatra has been a trend in Andhra Pradesh. So as you said that you have missed a major part of Andhra Pradesh because of shortage of time. So will there be a Padyatra by you to cover complete Andhra Pradesh?
never say never, nothing is impossible. <laughs>